హాయ్ అండి అందరికీ, welcome back to Kalpana Vibes Life. ఈరోజు వీడియో వచ్చి ఫిఫ్త్ డే నేపాల్లో మేము ఏ ప్లేస్ విజిట్ అయ్యాము, ఎక్కడ స్టే చేసామనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను, చూసేయండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe my channel, please support చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని స్టార్ట్ అయ్యాము పోఖ్రా నుంచి గోరఖ్పూర్కి వెళ్ళడానికి. సో పోఖ్రా నుంచి మేము సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. గోరఖ్పూర్కి రీచ్ అవ్వడానికి ఈవినింగ్ ఫైవ్ అయిందండి. సో ఇంకా డైరెక్ట్గా మేము హోటల్కి వెళ్ళిపోయాము, అక్కడ మాకు స్టే ఉంది కాబట్టి. సో హోటల్ నేమ్ వచ్చి ఫైవ్ ఎలిమెంట్ హోటల్ అనమాట. సో చాలా పీస్ఫుల్గా ఉన్నింది, ఎందుకంటే ఓపెన్ ఏరియాలో పెద్ద బిల్డింగ్ అండి ఇది. మనకి ఇక్కడ అరేంజ్ చేసిందంతా కూడా త్రీ స్టార్ హోటల్సే అరేంజ్ చేశారు. మేము స్టార్టింగ్ డే నుంచి ఎండింగ్ డే వరకు ఎటువంటి రిమార్క్స్ లేవు. సో అంత బాగా స్మూత్గా అయిపోయిందనమాట మా ట్రిప్ అనేది. సో ఈ హోటల్ కూడా బాగానే ఉండింది, అరేంజ్మెంట్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా చేశారు. సో మాకు ఎటువంటి ఇబ్బంది అయితే కలగలేదండి ఈ ట్రిప్లో. సో ఇంకా మేము లోపలికి ఎంటర్ అయిపోయాము హోటల్లోకి. ఇంకా ఎంటర్ అవ్వంగానే ఇంకా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి మా రూమ్ డీటెయిల్స్ అడుగుతున్నాము. ఇంకా పక్కనంతా చూస్తే మనకి చిన్న షాపింగ్ రూమ్ కూడా ఉందన్నమాట. సో అక్కడంతా కూడా రాగివి వస్తువులు ఉన్నాయి, ఐడల్స్. సో చాలా బాగున్నాయి, అంతా దేవుడి విగ్రహాలు, బుద్ధ స్టాచ్యూస్ అవంతా కూడా ఉన్నాయన్నమాట. సో అక్కడ ఏమైతే దొరుకుతుందో నేపాల్లో స్పెషల్ ఏవైతే ఉన్నాయో అవంతా కూడా ఆ రూమ్లోనే షాపింగ్ ఏరియాలో ఉన్నాయి. చాలా బాగున్నాయి ఐటమ్స్. నేను అక్కడ వచ్చి చిన్న గణేష్ విగ్రహాన్ని కొనుక్కున్నాను. నెక్స్ట్ ఇంకా రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ కూడా మాకు త్రీ బెడ్రూమ్ రూమే ఇచ్చారండి. సో రూమ్ అయితే బాగానే ఉన్నింది, నీట్గా అరేంజ్మెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అండ్ టీవీ టీవీ ఉన్నింది, దాంతోపాటు ఓవెన్ అండ్ కెటల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఏమన్నా కాఫీ టీ కావాలంటే కలుపుకొని తాగడానికి milk powder and coffee pack ఉన్నాయి. సో ఇంకా వాష్రూమ్లో కూడా టవల్స్, షాంపూ, బ్రష్, పేస్ట్ అవంతా కూడా అరేంజ్ చేశారు. బాగా టైర్డ్ అయిపోయామండి ట్రావెలింగ్లో. ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినేసి పనుకునేసాము. ఇంకా మార్నింగే బిన్నె లేచి రెడీ అయిపోయి కిందకు వచ్చాము బ్రేక్ఫాస్ట్ చేయడానికి. సో కొన్ని ఫొటోస్ దిగాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంది. ఏం పెట్టారు అంటే పూరి విత్ బఠానీ కర్రీ పెట్టారు, దాంతోపాటు కొన్ని ఫ్రూట్స్ కట్ చేసి పెట్టారనమాట. సో దాంతోపాటు బ్రెడ్, జాము, బటర్ అవి ఇచ్చారు అండ్ జ్యూస్ కూడా ఇచ్చారు. కావాలంటే కాఫీ టీ కూడా ఇస్తారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయిపోయామండి. ఎక్కడికి వెళ్తున్నామంటే బుద్ధుడు పుట్టిన జన్మస్థలంకి వెళ్తున్నాము. ఆ పేరు వచ్చి లుంబిని. సో ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది అంటే చాలా పెద్ద ఏరియా అండి ఇది. సో లోపలికి వెళ్ళడానికి మాకు చాలా టైం పట్టింది. సో కార్ అలో లేదు, గేట్ దగ్గరే ఆపేశారు. ఇంకా అక్కడి నుంచి వాక్కే వెళ్ళాలి. సో చాలా దూరం నడచాలన్నమాట. సో చాలా దూరం నడిచిన తర్వాత మనకు ఆ ప్లేస్ వస్తుంది. ఇదంతా వాకబుల్ ఏరియానే. పక్కనంతా కూడా కంప్లీట్గా చెట్లు ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా ఉన్నింది. అండ్ బర్డ్స్ కూడా అరుస్తున్నాయి అన్నమాట. చాలా బాగుంది. ఇక్కడే చెరువు కూడా ఉందండి. సో చాలా దూరం నడిచిన తర్వాత మాకు టికెట్ కౌంటర్ వచ్చింది ఫైనలీ. సో టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అవ్వాలి. సో ఇక్కడ స్లిప్పర్స్ కూడా వేసుకోకూడదండి, దానికంటూ కౌంటర్ ఉంది. అక్కడ మనం లీవ్ చేసేసి వెళ్ళాలి. సో టికెట్ తీసుకున్న తర్వాత కూడా మనం చాలా దూరం నడవాలి. సో ఎందుకంటే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉందండి, మనం బాగా వాకింగ్ చేయొచ్చు. ఇక్కడంతా కూడా జైన్స్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళే ఎక్కువ కనిపించారు నాకైతే. సో అవుటర్స్ వచ్చి జస్ట్ విజిట్ చేసి వెళ్ళిపోతున్నారు, ఇంకంతా జైన్స్ వాళ్ళే ఉన్నారు. సో బుద్ధాన్ని ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళంతా కూడా బెస్ట్ ప్లేస్ అని చెప్తారు, ఎందుకంటే అంత పీస్ఫుల్గా ఉన్నిందండి. నాకైతే బాగా నచ్చింది. కానీ వాక్ ఎక్కువ వాక్ చేయాలి. సో అదే నాకు పెద్ద డ్రాబ్యాక్ అయింది. నేను అంత దూరం నడవాలని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో కార్ వెళ్తుందిలే అనుకున్నాము, కానీ కార్ అయితే ఎక్కువసేపు వెళ్ళలేదు. ఇదే అండి బుద్ధుడు పుట్టిన బిల్డింగ్. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారనమాట. లోపలైతే మనకి బుద్ధుడు పుట్టిన ఏరియా మాత్రమే మార్కింగ్ గీసి పెట్టున్నారు. ప్రెసెంట్ అయితే కన్స్ట్రక్షన్ అయితే ఏం చేయలేదు. నాకు తెలిసి అక్కడ ఏమైనా బుద్ధుడిని పెడతారనుకుంటున్నా నేనైతే. సో మేము వెళ్ళినప్పుడు అక్కడైతే ఎటువంటి కన్స్ట్రక్షన్ లేదు, కానీ ఆ ప్లేస్ని మార్కింగ్ చేసి పెట్టున్నారు. అంటే మనకు అర్థం అవ్వాలని ఆ ప్లేస్ అని తెలియడం కోసం అక్కడ మార్కింగ్ చేసి పెట్టారు. ఇక్కడికైతే ఫోన్ అలో లేదండి, లోపల వరకు ఎక్కడ ఫోన్ అలో లేదు కాబట్టి నేను ఆ వీడియో తీయలేదు. ఇంకా చూసుకొని బయటకు వచ్చేసామన్నమాట. బయట అంతా కూడా ఇలా గార్డెన్ ఉందండి. కంప్లీట్గా మనము మెడిటేషన్ చేసుకోవచ్చు అండ్ యోగా అలాంటివి కూడా చేయొచ్చంట. ఎక్కువగా వాళ్ళు మెడిటేషన్లోనే ఉంటారు కాబట్టి. సో చాలా చెట్లు ఉన్నాయండి. చెట్ల కింద కూడా సో మనకి అరేంజ్మెంట్స్ చేశారనమాట. ఇక్కడ కూర్చొని మనము మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మందిర్ అండి. సో ఇక్కడ పక్కనే చెట్టు ఉంది. ఇక్కడే అంటండి బుద్ధుడు కూర్చొని ప్రేయర్ చేసేవాళ్ళంట. సో ఈ ఏరియాలో అందరూ జైన్స్ కూర్చొని మెడిటేషన్ చేస్తారంట. సో ఇంకా అక్కడ కొంచెం మెడిటేషన్ చేసేసి బయటకు వచ్చేసాను. ఇంకంతా కూడా గార్డెనింగే అండి, మొత్తం కూడా నడిచే ఏరియాని. ఇక్కడ కొంచెం చెరువు దగ్గరకు వచ్చాను, అక్కడ చూద్దామని చెప్పి. సో ఇక్కడంతా కూడా తామర పూలు ఉన్నాయి ఆ చెరువులో.
పర్పుల్ కలర్ తామర పూలు కనిపిస్తున్నాయండి మీకు వీడియోలో. సో కంప్లీట్గా తామర పువ్వులతోనే ఉంది ఈ చెరువు మొత్తం కంప్లీట్గా. సో ఇంకా మేము నెక్స్ట్ ప్లేస్ అక్కడే బుద్ధుడి స్తూపం ఉంది. సో దానికోసం వెళ్తున్నాం అనమాట. సో ఇంకా అక్కడి నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్, ఇక్కడంతా వాకింగే అండి. సో నడవలేని వాళ్ళు ఉంటే మాత్రం డ్రాప్ అయిపోండి, ఎందుకంటే చాలా వాకే ఉంటుంది. అలా అని మనకు స్టెప్స్ ఏమి ఉండదు, జస్ట్ వాకింగే ఉంటుంది. సో ఇక్కడ ఆ స్టాచ్యూ ఉంది చూడండి బుద్ధుడిది. సో ఈయన పుట్టింది అక్కడే కాబట్టి చిన్న బుద్ధ విగ్రహం ఉంటుందన్నమాట. సో ఈ దీనికి సింబల్ అంటే అక్కడ ఆయన జన్మించారు, చిన్నప్పుడు నుంచి అక్కడే ఉన్నారు అని ఇండికేషన్ అంట. సో ఈ స్టాచ్యూకి. సో ఇక్కడ ఇక్కడ చెరువు ఉందండి. ఇక్కడ నుంచి మేము స్తూపానికి చేరుకోవాలి అంటే బోట్లో వెళ్ళొచ్చు, లేదా వాక్ బై వాక్ కూడా వెళ్ళొచ్చు. కానీ మేము ఇప్పటికే ఎక్కువ నడిచేసాము, టైం లేదని చెప్పి ఇంకా మాకు ఫ్లైట్ ఉందండి ఈరోజు ఈవినింగ్కే. సో అందువల్ల మేము ఇంకా బోట్లో వెళ్ళిపోయాము. అప్పటికే మేము చాలా దూరం నడిచామండి. ఇంకా బోటు మాట్లాడుకొని ఇంకా బోట్లో వెళ్ళిపోయాము. సో ఈ వాటర్లోనే అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే అండి స్తూపము. సో అక్కడికి మేము వెళ్ళాలి ఇప్పుడు. సో అందువల్ల ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడంతా కూడా వచ్చిన వాళ్ళంతా కూడా దీపం వెలిగించడము, కర్పూరాలు వెలిగించడం అలా అంతా చేస్తారంట. పక్కనే ఒక చిన్న క్యాంటీన్ ఉంది, దాని పేరు అమ్మ కేఫ్. సో ఇక్కడ టీ, కాఫీ, జ్యూసెస్, ఫుడ్ అలాంటివన్నీ దొరుకుతాయంట. కానీ మేమేం తినలేదు, టేస్ట్ ఎలా ఉంటుందో మాకు తెలీదు, ఎందుకంటే మేము అప్పుడే ఫుడ్ తినేసి వచ్చాం కాబట్టి టిఫిన్ మేము బయట ఏం తినలేదన్నమాట. జస్ట్ కూల్ డ్రింక్ తాగేసి ఇంకా మళ్ళీ బోట్లో ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో బోట్ ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి అక్కడికి వెళ్ళడానికి. సో నేపాలీ కరెన్సీయే తీసుకున్నారు. మన హండ్రెడ్ రూపీస్ వచ్చి నేపాలీ కరెన్సీలో సిక్స్టీ రూపీస్ అనమాట. సో ఒక్కొక్కరికి సిక్స్టీ రూపీస్ పడింది. ఇంకా మాట్లాడుకునేసి బోట్ ఫిక్స్ చేసుకొని టికెట్స్ తీసుకొని ఇంకా ఎక్కుతున్నాను అనమాట బోట్లోకి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేము చూడాలి. సో చాలా టైం అయిపోయింది ఇప్పటికే. సో వన్ బై వన్ అందరం ఎక్కేసి ఇంకా కూర్చొని వెళ్తున్నాం, స్టార్ట్ అయ్యామన్నమాట. సో బోట్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. సో మా లేక్లో వెళ్తేనే మాకు టెన్ మినిట్స్ పట్టిందండి అక్కడికి రీచ్ అవ్వడానికి. దగ్గరగానే ఉంది కానీ వెళ్తూ ఉండే కొద్దిగా వస్తూనే ఉన్నింది. సో చాలా టైం పట్టింది అనమాట. సో టెన్ మినిట్స్ అయిపోయింది. సో ఇంకా పక్కన లొకేషన్స్ చూసుకుంటూ వచ్చాము. సో అక్కడ ఉంది చూసారా, అది బుద్ధ విగ్రహం అండి. అక్కడ కూడా ఒక ప్లేస్ అంట. సో అక్కడికి మేము వెళ్ళలేదు, అప్పటికే మాకు చాలా టైం అయిపోయింది, నడిచేదానికే టైం అయిపోయింది. సో అందువల్ల మేము ఆ ప్లేస్ విజిట్ చేయలేదు. సో ఇంకా జస్ట్ స్తూపం చూసేసి ఇంకా బయలుదేరేద్దాం అనుకున్నాము. ఈ ఏరియా వచ్చి అది కూడా మెడిటేషన్ రూమే అంటండి. బుద్ధుడిది పెద్ద విగ్రహం ఉంటుందంట అక్కడ.
సో బాగుంటుందంట, ఫొటోస్ కోసం అయితే వెళ్తారంట, పీస్ఫుల్గా ఉంటుందంట అక్కడ లొకేషన్ అయితే. సో మేము జస్ట్ ఇంకా టైం అయిపోయిందని చెప్పి స్తూపం చూసేసి వెళ్దాం అనుకున్నాము. సో అలా ఉందండి దాని కన్స్ట్రక్షన్ అయితే, చాలా బాగుంది చూడడానికైతే. కానీ ఇంకా మాకు టైం అయిపోతుందని మేము అక్కడికి వెళ్ళలేదు. సో మాకు చెరువు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకే బోర్డింగ్ అయిపోయిందనమాట. సో అక్కడికి ఇంకా దిగేసి మేము ఇంకా వాక్ చేయాలి కొంచెం దూరము అక్కడికి వెళ్ళడానికి స్తూపానికి. సో పక్కనంతా కూడా షాపింగ్ ఏరియానే ఉన్నింది, అంతా కూడా కంప్లీట్గా నేపాల్లో ఏమైతే ఐటమ్స్ ఉన్నాయో అవి ఉన్నిందనమాట. సో ఇంకా స్తూపం ముందర ఎంటర్ అవ్వంగానే మనకి తామర పూలు కనిపిస్తాయి. ఆ చెరువు మొత్తానికి తామర పూలే ఉన్నాయండి, ఎక్కడ కూడా కొంచెం కూడా స్పేస్ లేదు, అలా ఉన్నింది. సో ఇంకా అక్కడి నుంచి కొంచెం నడవాలి స్తూపానికి చేరుకునేదానికి. సో దగ్గరగానే ఉంటుంది కానీ నడిచే కొద్దికి వస్తూనే ఉంటుందండి. సో కాబట్టి నేను ఇక్కడ ఆగిపోయాను, పై వరకు అయితే వెళ్ళలేదు. సో అక్కడే కూర్చొని ఉండిపోయాను అనమాట, ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ. సో మా అక్క వాళ్ళైతే పై వరకు వెళ్ళేసి వచ్చారు. ఇంకా ఒక చల్లగా ఐస్ క్రీమ్ తీసుకొని తింటా కూర్చున్నాను. సో పుల్ ఐస్ పుల్ ఐస్ cream అండి, అంత టేస్ట్ ఏం లేదు, యావరేజ్గా ఉన్నింది. సో ఐస్ క్రీమ్ అన్న ఫీలింగ్ కూడా రాలేదు కనీసము. సో ఇంకా తినేసి ఇంకా మా అక్క వాళ్ళు వచ్చారు, ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలండి. సో ఈ ఎయిర్పోర్ట్ మధ్యన ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి. ఇది ఫేమస్ శివయ్య టెంపుల్ అండి. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. సో ఇలా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట కొంచెం దూరం వరకు. ఇక్కడంతా సరౌండింగ్ అంతా గార్డెన్ ఉంటుంది అండ్ మొబైల్ కౌంటర్స్ అవంతా కూడా ఉంటాయన్నమాట. సో ఇక్కడ టెంపుల్ అనేది పాలరాతితో ఉంటుందండి కంప్లీట్గా. సో శివయ్య టెంపుల్ అని పేరే కానీ లోపలంతా అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది టెంపుల్ అయితే. కానీ మేము వెళ్ళేటప్పుడు ఫుల్ ఎండగా ఉన్నిందండి. సో ఇది ఫేమస్ టెంపుల్ అంట శివునిది, గోరఖ్పూర్లో చాలా ఫేమస్ అంటండి. సో నాకు మొత్తం హిందీ వాళ్ళే కనిపించారు ఈ టెంపుల్లో. సో లోపల ఎంటర్ అవ్వక ముందే చెకింగ్ జరుగుతుందండి. పెద్ద పెద్ద గన్స్తో గన్మ్యాన్స్ ఉన్నారనమాట. నాకేం అర్థం కాలేదు, ఎందుకంటే ఇక్కడ పక్కనే బీహార్ అంటండి, అక్కడ వాళ్ళంతా కూడా వస్తారంట. సో ఇక్కడ గన్స్ లైసెన్స్డ్ ఉంటుందన్నమాట. సో కాబట్టి గన్స్ అంతా అక్కడ మనం మొబైల్ ఎలా ఇచ్చేసి వెళ్తామో అలా వీళ్ళు గన్స్ ఇచ్చి హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళాలన్నమాట. సో లోపలంతా కూడా ప్రశాంతంగా ఉన్నింది టెంపుల్ అయితే. కాకపోతే ఎండ ఎక్కువగా ఉన్నిందండి. ఇంకా మేము కొంచెం ఇక్కడ నుంచి ఇంకొంచెం వచ్చామంటే ఇండియా బార్డర్ వచ్చేస్తుంది. సో కాబట్టి ఎండ బాగా వాయించిందనమాట. సో టెంపుల్లో ఇంకా దర్శనం చేసుకునేసి ఇంకా బయటకు వచ్చాము. మొత్తం టెంపుల్లో అన్ని దేవుళ్ళని చూసామన్నమాట. సో అన్ని టేబుళ్ళు కూడా పాలరాతితోనే ఉన్నారు కంప్లీట్గా. సో ఇక్కడ శివయ్య చాలా ఫేమస్ అంట. సో gorakhpur shiva temple ఇది చాలా బాగుంది. సో ఎవరైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు, ఫేమస్ టెంపుల్ కాబట్టి శివుంది. సో మేము ఈ టెంపుల్ చూడడానికే మేము ఇక్కడ ఫ్లైట్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్లీ ఇక్కడ మాకు ఎయిర్పోర్ట్ ఇది మిలిటరీకి సంబంధించింది. సో ఫోన్స్ అయితే ఎక్కడ యూజ్ చేయకూడదు అండ్ దాంతోపాటు ఎక్కడ ఏం వీడియో కూడా తీయకూడదు. ఈవెన్ మనం ఫ్లై అయ్యేటప్పుడు వీడియో తీసుకోవచ్చు, కానీ అక్కడి వరకు కూడా వీళ్ళు లైట్స్ ఆఫ్ చేసేసారండి ఫ్లైట్లో కూడా. సో కాబట్టి అంత ప్రొటెక్షన్ ఏరియా అనమాట ఇది. సో మొత్తం కూడా బీహార్ దగ్గర కాబట్టి మొత్తం కొంచెం తుపాకులు అల్లంతా బాగా కనిపిస్తుంది. ఇంకా వచ్చే రూట్లో అప్పటికే టైం త్రీ ఓ క్లాక్ అండి, చాలా ఆకలి వేసింది. సో ఎక్కడ హోటల్ లేదు, ఇదొక్కటే హోటల్. సో ఇక్కడ కుండలో మటన్ చేస్తారంట. సో అప్పటికప్పుడు ఆ మటన్ని తీసి మనకు కావాలన్నప్పుడు బాగా ఉడకపెట్టి సో ఇస్తారు. సో రోటీస్ తిన్నాము, రోటీ విత్ మటన్ కర్రీ. సో దీన్ని కుండ మటన్ అంటారంట. ఇక్కడైతే బోరింగ్ అండి, ఆ బోరింగ్ నుంచి వాటర్ మనం కొట్టుకొని హ్యాండ్ వాష్ చేసుకోవాలి. సో అలా ఉన్నిందనమాట. చా టేస్ట్ విషయానికి వస్తే ఫుడ్ అయితే బాగుంది. సో మటన్ కూడా బాగా కుక్ అయింది, కుండలో ఉడికినా కూడా చాలా టేస్ట్గా ఉన్నింది. సో చాలా బాగుంది ఫుడ్ అయితే, నాకు బాగా నచ్చింది. సో ఆ రోటీ చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, వీళ్ళు బాగా ఫ్రెష్గానే ప్రిపేర్ చేశారు ఫుడ్ అయితే. సో టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంది. ఇంకా తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయామండి ఎయిర్పోర్ట్కి. సో ఇంతే అండి ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.